హాయ్ అండి, పీతల కూర వండుతున్నానండి ఇవాళ. ఈ ఉడకపెట్టేసేసి పసుపు వాటర్ పోసి బాగా ఉడికిచ్చానండి. ఇప్పుడు పీతల కూర వండే విధానం చూపెడతానండి. మూకుడు వేడెక్కాలి కదండి, ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేసేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. 2 ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకున్నానండి. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం పేస్టు, కరివేపాకు, మెంతులండి, చిటికుడు మెంతులు, పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. మెంతులు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఒక చెంచా పసుపు తీసుకున్నానండి. అల్లం పేస్ట్ వేస్తున్నాను. పీతల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. అల్లం పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు పీతలు వేసేసుకున్నాము. బాగా ఉడికించి, బాగా ఉడకాలండి పీతలు. ముందే ఉడికించి పెట్టుకున్నాను. బాగా మసాలా పట్టాలండి, ఇలా తిప్పాలి. మనం అల్లం పేస్ట్ చేసాం కదా, అది బాగా పట్టాలి.
పొడి అండి, ఎంతో కాదండి, లైట్గా తీసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా లైట్గా తీసుకుంటున్నాను. ఇది కూడా బాగా కలిపేయాలండి. ఇది సాల్ట్ వేస్తున్నానండి, 2 చెంచాలు సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి తిప్పేయాలండి. బాగా తిప్పాలండి, పీతకు బాగా పట్టాలి. మనం వేసుకున్న కోళ్ళు కూడా ఉన్నాయి కదండి, బాగా పడతాయి. కారం 3 చెంచాలు తీసుకున్నానండి. కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఉంటారు కదండి, ఇంకో చెంచా తీసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళు తగ్గించుకోవచ్చు. చింతపండు పులుసు పోస్తున్నానండి. ముందు చింతపండు పులుసుతో ఉడికించాలండి పీతల కూర. మనకేమన్నా తక్కువ అయితే కొంచెం లైట్గా చూసుకోవాలి. ఉప్పు గట్ట ఏమన్నా సరిపోతే చూసుకోవాలండి. 5 నిమిషాలు మగ్గాలండి బాగా. ఈ చింతపండు పులుపు వేసాను కదండి, చింతపండు పులుపులోనే ఉడకాలండి. తర్వాత మనం వాటర్ పోసుకుందాము లైట్గా. మూత పెట్టేస్తానండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయిందండి. ఈ చింతపండుతో బాగా ఉడికిచ్చామండి. ఇప్పుడు మనకు వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించాలి. బాగా వాటర్ పోయాలండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాలు అయిపోయిందండి పీతల పులుసు. ఇలాగ ఉండాలండి పీతల పులుసు. 2 ఆకులు కరివేపాకు, కొత్తిమీర దించే ముందు వేసేసుకోవాలండి.
ఇలా నేను చెప్పినట్టు వండితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పీతల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.